యేసు ప్రభువు వారు కూడా ఈ లోకానికి వచ్చినది రక్షించడానికి. ఆయన రక్షించే దేవుడు పాపము నుండి, బానిసత్వము నుండి. ఈరోజు పాప బంధకములో ఒకవేళ మనం ఉన్నట్లయితే యెహోవా మన పక్షమున యుద్ధము చేయును. ఆయన యుద్ధము చేసే దేవుడు. ఎవరి పక్షమున? మన పక్షం. ఆయన బిడ్డల పక్షమున ఆయన యుద్ధం చేస్తాడు. బానిసత్వంలో ఉన్నావా? బంధకంలో ఉన్నావా? దేవుడు యుద్ధము చేసి మనల్ని విడిపించడానికి సమర్థుడిగా ఉంటూ ఉన్నాడు. ఐగుప్తులను విడిపించిన దేవుడు, ఐగుప్తు బానిసత్వం నుండి తప్పించిన దేవుడు, విడుదలిచ్చినటువంటి దేవుడు ఈ దినమున పాపం అనే బానిసత్వంలో ఉన్నటువంటి మనకు ఆయన విడుదలిచ్చేటువంటి దేవుడు. ఈ దినమున మనం అడుగుదాం, ప్రభువా, ఐగుప్తు దేశంలో నుండి బానిసత్వంలో ఉన్నటువంటి ప్రజలను విడిపించినావు, ఈ దినమున పాపం అనే బానిసత్వంలో ఉన్నటువంటి నన్ను నన్ను విడిపించు ప్రభువా. పాపము నుండి నన్ను విడిపించి, ఆ దాస్యము నుండి నన్ను విడిపించి రక్షించు ప్రభువా. ఆయన రక్షించడానికి సమర్థుడు.